Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయనేది అయితే తెలుసుకుందాము. వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీలో ఇవాళ రేపు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఋతుపవన ద్రోణి అల్పపీడనం ప్రభావంతో ఈ వర్ష వర్షాలు కురుస్తున్నాయని అయితే తెలిపింది. ఋతుపవన ద్రోణి ఆగ్నేయ దిశగా తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు అయితే కొనసాగుతుంది. అలాగే ఉత్తర ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం కూడా అయితే కొనసాగుతుంది. మరియు యానాం ఆంధ్రప్రదేశ్లో దిగువ ట్రోపో ఆవరణంలో పశ్చిమ మరియు నైరుతి దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. ఇక వీటి ప్రభావంతో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని, అలాగే బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో ఇవాళ తూర్పుగోదావరి, శ్రీకాకుళం, ఏలూరు, విజయనగరం, ప్రకాశం, పార్వతీపురం మన్యం, పశ్చిమ గోదావరి, అల్లూరి సీతారామరాజు, నెల్లూరు, అనకాపల్లి, తిరుపతి, కాకినాడ, శ్రీ సత్యసాయి, కోనసీమ, అన్నమయ్య, కృష్ణ, వైఎస్ఆర్ కడప, ఎన్టీఆర్, అనంతపురం జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది.